కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు విద్యార్థులకు, నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో అన్ని జిల్లాల్లో కూడా ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం. అయితే ఈ ఆందోళన చేస్తున్నటువంటి నాయకులపైన ప్రభుత్వం ఈ రోజున కుట్రపూరితంగా కేసులు పెట్టడం, నిర్బంధించడం, వేధించడం లాంటివి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఈ రోజున రాష్ట్రంలో. పీడిఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షులు అంకన్న అక్కడ ఉన్నటువంటి ఆర్జేడీ అవినీతి పైన ప్రశ్నిస్తే అతన్ని పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించుకొని రిమాండ్ పంపించడం జరిగింది. అదేవిధంగా ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ విశాఖ జిల్లాలో జరుగుతున్నటువంటి విద్యార్థుల వ్యతిరేక సమస్యల మీద పోరాటం చేస్తూ ఉంటే అక్కడ ఏఐఎస్ఎఫ్ నాయకుల్ని పాత కేసులు ఓపెన్ చేసి రౌడీ షీట్ మెన్షన్ మెన్షన్ చేయడం జరిగింది. మేము సూటిగా స్పష్టంగా లోకేష్ గారిని ఒకటే అడుగుతా ఉన్నాం, గతంలో విద్యారంగ సమస్యల మీద పనిచేస్తూ ఉంటే సమస్యలు పరిష్కరించాలని చెప్పి గత ప్రభుత్వంలో ప్రశ్నిస్తే మమ్మల్ని పిలిపించుకొని కూర్చొని మీరు చేస్తున్నటువంటి ఇష్యూలన్నీ కూడా మంచివి, ఖచ్చితంగా మేము కానీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ కేసులన్నీ కూడా ఎత్తేస్తామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది.
ప్రజాస్వామ్య పాలన జరుగుతుందా, నియంత పాలన జరుగుతుందా అన్నది రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాలి. ప్రజాస్వామ్య పాలన అయితే ప్రజలకు ఏం కావాలో ప్రభుత్వాలు ప్రజలను అడిగి ప్రజలు ఏదైనా మెమరాండాలు ఇస్తే వాటిని పరిష్కరించాలి. అది ప్ర ప్రజా ప్రజాస్వామ్య పాలన. ఇది ప్రభుత్వ పాలన, ఇది నియంత పాలన. ఈ నియంత పాలన ఏంటంటే ప్రజలకు కావాల్సినవి, ముఖ్యంగా విద్యార్థి యువజన సంఘాలకు కావాల్సిన ప్రశ్నలు అడుగుతుంటే ఈరోజు ఈ నియంత పాలన చేస్తున్న కూటమి ప్రభుత్వం విద్యార్థి యువజన సంఘాలపైన పీడీ యాక్ట్లు, సస్పెక్ట్ షీట్లు, క్రిమినల్ షార్ట్ షీట్లు ఇవన్నీ వేసి వాళ్ళపై సస్పెక్ట్ రౌడీ షీట్లు ఓపెన్ చేస్తుంది. ఈ విధంగా ప్రశ్నిస్తే మేము కూర్చొని మాట్లాడదాం, మీకేం కావాలని చెప్పేసి అన్న లోకేష్ గారు ఈరోజు మీరు విద్యా సంస్థల్లోకి వెళ్తే మీ పైన కేసులు పెడతామని చెప్పేసి ఒక సర్క్యులర్ జారీ చేశారు. మొన్నటికి మొన్న సంక్షేమ హాస్టల్లో చాలా